మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరం అక్టోబర్ నెల 22వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనంలో ఇలా వ్రాయబడింది: నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. అవును, దేవుని పట్ల, ఇతరుల పట్ల నమ్మకముగా, విశ్వసనీయముగా ఉండేవారికి దేవుడు దీవెనలను కుమ్మరిస్తాడని, సమృద్ధిగా ఇస్తాడని వాక్యము చెబుతుంది. ఈ వచనం నిజాయితీ, విశ్వసనీయత విలువల చేత చెప్పబడిన వాక్యము. నమ్మకమైన వాడు అనగా ఈ పదం నిజాయితీ, విశ్వసనీయత, నిబద్ధత కలిగిన వ్యక్తిని సూచిస్తుంది. అతను తన పనులలో, సంబంధాలలో, దేవునితో తనకున్న సంబంధంలో నమ్మకముగా ఉంటాడు. దీవెనలు మెండుగా కలుగును అనగా నమ్మకమైన వ్యక్తులు కేవలం దీవెనలు పొందడమే కాకుండా సమృద్ధిగా దీవెనలను పొందుతారు అని ఈ వాక్యము చెబుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామమున తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. అలాగే నా స్నేహితులు జీవన్ గారిని, వారి భార్య గారిని స్వస్థపరచండి. అనారోగ్యంతో బాధపడుచున్నారు. అలాగే నా సోదరి అనారోగ్యంతో బాధపడుతుంది. ఆమెను కూడా ప్రేమతో కాచి కాపాడండి, స్వస్థపరచండి. అలాగే అనేక మంది బిడ్డలు నూతన గృహం కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుచున్నారు. ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొనడానికి వారికి తట్టుకోలేని స్థితిలో ఉంటున్నారు. నన్ను తండ్రి, వారికి సహాయం చేయండి. వారు నూతన గృహం కట్టుకుని అందులో ప్రవేశించి మిమ్మల్ని స్తుతించడానికి, ఆరాధించడానికి అటువంటి ధన్యతను, అటువంటి అర్హతను వారు పొందుకోవడానికి సందేశిందండి తన ప్రభావ. అలాగే అనేక మంది బిడ్డలు అనేక చోట్లకు వెళ్ళి పనులు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి విధేయులైన పనివారిగా వారిని తీర్చిదిద్దండి. వారికి జ్ఞానం ఇవ్వండి. చదువుచున్న బిడ్డలకు జ్ఞానం నుండి, చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనస్సును, వారికి ఆరోగ్యమును దయచేసి వారి కుటుంబాల్లో శాంతి సమాధానమును, ఆశీర్వాదమును వారికి, వారి కుటుంబాలకు, అలాగే వారి సంఘాలకు దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో కాచి కాపాడతారని, కాపాడుతున్నందుకు కూడా మీకే వందనాలు, స్తుతులు తెలియజేసుకుంటూ, పాపినైన నా ప్రార్థన ఆలకించి మీ పాద సన్నిధికి చేర్చుకుంటారని త్వరలో రానైన నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.